హాయ్ అండి. చాలామంది అడుగుతున్నారు కదా ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేస్తుంటే ఈ టైంలో కూడా వీడియోస్ అవసరమా అని చెప్పేసి. సో అవసరమే, మేము ఎలా ఉన్నాము ఏంటి అనేది మా ఫ్యామిలీకి తెలియాలి. కనీసం మమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళ కోసమే పెడుతున్నాం కానీ మమ్మల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళ కోసమైతే కాదు. మా కోసం ఉంటారు మా ఫ్యామిలీ, మా ఫోన్లు పనిచేస్తున్నాయా లేదా వాళ్ళకి తెలియాలి, మేము ఎలా ఉన్నాం ఏంటి అని కూడా వాళ్ళకి తెలియాలి. కాబట్టి మేము వీడియోస్ పోస్ట్ చేయాలి, అది మాకు అవసరము. ఈ టైంలో కూడా వీడియోస్ అవసరమా అని చెప్పాలని మీకైతే లేదు, అసలు అలా అనడానికి కూడా మీకు ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. సో అవన్నీ కూడా నేను నెగిటివ్గా తీసుకోలేదు, పాజిటివ్గా తీసుకున్నాను, అందుకే పాజిటివ్గానే రిప్లై ఇస్తున్నాను అనమాట. సో రిప్లై అయితే ఇవ్వట్లేదు, ఎవ్వరికి ఇవ్వట్లేదు రిప్లై. ఎందుకంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి, ఒకటి రెండు కాదు, చాలా అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఎవరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, అర్థం చేసుకుంటారు. సో చాలామంది ఇట్లా జరిగిందన్న తర్వాత అన్నీ మునిగిపోయిన తర్వాత చాలామంది బాధపడ్డారు. సో చాలా మ్యాక్సిమం బాధపడ్డ వాళ్ళు ఏంటంటే నా పట్టు చీరల గురించి ఆలోచించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఒక వీడియో పెడితే ఆ వీడియో కింద కామెంట్స్, నేను ఎలా ఉన్నాను ఏంటి, ఇంకా వాటర్ తగ్గలేదా, మీరు ఇలానే ఉన్నారా ఏంటి అని. వాటర్ అయితే తగ్గాయండి, బట్ కాకపోతే మా సందులో ఉన్నాయన్నమాట వాటరు. సో వాటర్ కూడా తగ్గింది ఎప్పుడంటే సెప్టెంబర్ 9, నిన్ననే. అంటే ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, బట్ కానీ సెప్టెంబర్ 9 అనమాట. నిన్న కూడా వెళ్ళినా కానీ మాకు మోకాళ్ళ వరకు ఉన్నాయి వాటరు. సో ఈరోజు సెప్టెంబర్ 10 నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో ఇక్కడైతే మొత్తం ఇవన్నీ నా బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు అన్నీ ఉతికేసాను. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. ఏంటి అంటే ఏంట్రా అంటే ఇది. సో చాలా అంటే చాలా మంది అడుగుతున్నారు అసలు మీ మగ్గం వర్క్ బ్లౌజులు ఏంటి, శారీస్ ఏంటి అని చెప్పేసి. సో అవన్నీ పోయినాయండి. సో అన్నీ తీసాను నేనైతే. ఇవాళ మొత్తం పట్టు చీరలు ఓపెన్ చేస్తే అసలు షాక్ అయ్యాను నేనైతే. ఒకటి చీర మడత పెట్టున్నాము ఐరన్ చేసి, దాంట్లో పేపర్ అనమాట. అది తీసి మా అమ్మ భయపడి చీర చినిగిపోయింది అనింది. అది ఏం చీర అంటే నా ఎంగేజ్మెంట్ చీర అనమాట. సో నేను కూడా కొంచెం భయపడ్డా, కానీ తీరా తర్వాత మా మామయ్య చూస్తే అది పేపర్ అని చెప్పాడు. సో కొంచెం హ్యాపీ. చాలామంది నా మగ్గం వర్క్ చీరలు, నా జాకెట్లు అడిగారు కదా, కొన్ని అయితే ఉన్నాయి, కొన్ని అయితే పోయినాయండి. సో ఇవి ఆరినాక అర్థమైతే ఏవి ఉన్నాయో ఏ పోయాయి అని చెప్పేసి. నిన్న సెప్టెంబర్ 9 ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి వాటర్ నేను చూసుకున్న తర్వాత ఇంకా తగ్గేలా లేవు, బట్టలు అలానే ఉంటే కొన్ని అయితే కాటు కూడా పడిపోయినాయి. అసలు నేను చూపిస్తాను, అది కూడా ఒక్కడే ఉంది ఆ శారీ. సో చూసారా, ఇలా ఇలా అయిపోయినాయి చీరలన్నీ కూడా కొన్ని అయితే. సో ఇది ఇప్పుడు పోతుందో పోదో కూడా తెలియదు, మొత్తం లోపలంతా కూడా అయింది. ఇది పోదు ఇంకా నాకు తెలిసి మ్యాక్సిమం. సో మన లోపల 4 లేయర్స్ వరకు అయింది అనమాట, పోదు. ఇంకా సెప్టెంబర్ 9 మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాము గుంటూరు నుంచి. తనకు కాల్ చేశాను. నేను సెప్టెంబర్ 9 ఊరు వెళ్ళిపోయాను కదా, మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి చూసుకొని మా ఫ్రెండ్కి కాల్ చేశాను అనమాట. కాల్ చేసి తనని రమ్మన్నా. తను వస్తే తన బండి మీద ఒక 3 బ్యాగులు, మా బండి మీద ఒక 3 బ్యాగులు పెట్టుకొని తీసుకొచ్చాను. అంటే మొత్తం నా 6 బ్యాగులకి అయినా ఒక్కదాని బట్టలు ఇంకా ఉన్నాయి ఇంట్లో. అంటే అవి కొంచెం లైట్గా చల్లగా ఉన్నాయని ఇంట్లోనే వదిలేసాను. ఇంకా ఆ రోజు నైట్ మా మామయ్య వచ్చాడు అనమాట ఇక్కడ నుంచి, ఊరు నుంచి మా మామయ్య వస్తే ఎర్లీ మార్నింగ్ అంటే సెప్టెంబర్ 10 మార్నింగ్ రోజు ఇంకా మా మామయ్య నేను ట్రైన్కి వచ్చాము, అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చాము. ఇంకా సో వచ్చిన దగ్గర నుంచి మార్నింగ్ నుంచి మొదలేస్తే ఇంకా ఇప్పటికి అవ్వలేదండి. ఈవినింగ్ 3:30 ఏమో అవుతుంది టైము. సో ఇప్పటికి అవ్వలేదు. ఉన్నాయి చాలామంది నా చీరలు నా జాకెట్లు అడిగారు. సో అందుకని ఒక vlog చేద్దామని vlog చేస్తున్నా. ఈ లోపల కుదిరితే ఒక షార్ట్ పోస్ట్ చేస్తాను, చూస్తే కనుక చూడండి, అది కూడా ఉంటుంది. సో ఇవన్నీ చూపిస్తా ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇప్పుడు ఉతికి మొత్తం బయట అన్ని మిద్దెల మీద ఆరేసిందమ్మ. సో ఉతికిన తర్వాత కూడా చూపిస్తాను. సో ఎవరు బాధపడకండి, బాగానే ఉన్నాము. వాటర్ అయితే తగ్గాయి, శారీస్ కూడా బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. సో అది చెప్దామని. సో చెప్పాను కదా, ఇవన్నీ ఇక్కడైతే అన్ని బ్లౌజులు మొత్తం ఇక్కడ ఆరేసాము, ఉతికేసి ఆరుతా ఉన్నాయి. సో చూసారా, పట్టు చీరలు అయితే మీకు కనిపిస్తుందా? మొత్తం సిలుం పట్టేసాయి. మరి ఉంటుందో తెలియదు, పోతుందో నాకైతే ఏం అర్థం కాలేదు. ప్రస్తుతానికైతే ఉతికాము, ఉతుకుదాం అసలు ముందు ఎలా ఉంటాయి అని చెప్పి. సో ఇదైతే పెళ్లి జాకెట్ అనమాట, అసలు పోలేదు, కనిపిస్తుంది ఇక్కడ. సో అది ఇంకా అలానే ఉన్నాయండి, ఏమైతే పోవటం లేదు. ఇది వచ్చేసి ఒక శారీ మీద బ్లౌజ్ మొత్తం కలర్ అయిపోయింది. ప్రస్తుతానికైతే మరి బ్లౌజ్ అయితే ఇలా ఉంది, పెళ్లి చీర మీది. అండ్ ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ చీర మీది. ఇదే ఎందుకు పోలేదు మరి, అసలు బాగానే ఉతికాము, 2-3 సార్లు ఏమో ఉతికా ఇప్పటికైతే, అయినా పోలే. ఇంక మళ్ళీ ఉతకాలి ఇది. ఇక్కడ అన్నీ మొత్తం బ్లౌజులు అన్నీ ఆరేస్తే శారీస్ అన్నీ వేరే ముద్ద మీద ఉతికేసాం. ఇక్కడైతే ఇంకా ఉతికేస్తూనే ఉన్నాను నేను, ఇంకా ఉన్నాయి, ఉతుకుతుంటే వస్తూనే ఉన్నాయి. అయితే చాలా ఇంకెంత ఫైనల్ ఇవన్నీ ఇక్కడ ఉండిపోయినాయి. అమ్మ అయితే బట్టలన్నీ సరిపోక కొన్ని మన మిద్దె మీద, కొన్ని పక్కన వాళ్ళ మిద్దె మీద అక్కడ వేసింది అనమాట. సో ఈ చీర అయితే మరీ ఎక్కువ సిలుం మరకలు అయిపోయినాయి, మరి ఇంకా అసలు పోలేదు ఈ చీర. ఇవన్నీ నా డ్రెస్సులు అండి మొత్తం కూడా. ఇవన్నీ ఇంకా ఇంటి దగ్గర ఉండిపోయినాయి బట్టలు, డ్రెస్సులు అయితే ఇంతవరకు తీసుకొచ్చాము. అండ్ ఇవన్నీ చీరలు మొత్తం మారిపోయిన వరకు ఇలా పెట్టేసామన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి బయట ఆరాల్సినవి, ఆరుతున్నాయి కూడా. సో ఇవన్నీ బట్టలు డ్రెస్సులు. నాకేమైనా మిగిలాయా అంటే కనుక ఇక్కడ లాస్ట్ టైం నేను పెళ్ళికి వచ్చినప్పుడు ఇక్కడ పెట్టిపోయా, ఇవి మాత్రమే మిగిలాయి మాకు బట్టలు అయితే, నాకైనా సరే ఆదికైనా సరే. సో ఇవి మాత్రమే ఉన్నాయి బట్టలు అయితే. సో ఇది చాలామంది అడిగారు కదా పట్టు చీరలు, సో ఇవి పాడైపోయిన చీరలు ఉన్నాయండి. సో ఇదిగో చూసారా నా ఎంగేజ్మెంట్ చీర ఇది. అసలు చీర లేదు ఏమి అంటే ఏం లేదంటే క్లాత్ మొత్తం పీచులు పీచులుగా అయిపోయింది మొత్తం కూడా. అదొకటి. ఇంకొకటి నా మ్యారేజ్ శారీ ఉన్నది బయట ఉంది అది. సో ఆ రెండు మాత్రమే పాడైపోయాయి, పూర్తిగా పాడైపోయింది అసలు. సో అది ఇవి నా బట్టల సంగతి అడిగారు కదా అని చిన్న వీడియో చేశాను, చూసేవాళ్ళు చూడండి, లేకపోతే లేదు. సో బలవంతం ఏం లేదు దీని గురించి అయితే. కాకపోతే ఏంటంటే సో ఎవరు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారని మీరు దాని కింద మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు పెట్టద్దు. వాళ్ళకి అర్థమైతే వాళ్ళకి అర్థమవుతుంది మన సిచ్యువేషన్ ఏంటి అనేది. సో మీరు ఎవరు వాళ్ళు ఏదో అన్నారని మీరు ఎవరు రియాక్ట్ అవ్వద్దు. నేను మాత్రం రియాక్ట్ అయ్యి నేను మాత్రం సమాధానం చెప్తాను. వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని అంటే మళ్ళీ నా వల్ల మీరు బాధపడకూడదు. సో ఏదైనా ఉంటే నేనే చెప్తాను వాళ్ళకి, మీరు ఎవరు చెప్పొద్దు. కామెంట్స్ ఎవ్వరికి మీరు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూనే ఉంటారు, అది మనకు కొత్త ఏం కాదు. యూట్యూబ్ అంటేనే ఇది ఫస్ట్ నుంచి కూడా. సో వాళ్ళందరూ పెట్టుకునే వాళ్ళు పెట్టుకునివ్వండి. సో మేము ఒక్కళ్ళమే కాదు, vijayawadaలో లాస్ అయింది, చాలామంది లాస్ అయ్యారు, అది మాకు కూడా తెలుసు. బట్ వాళ్ళందరూ యూట్యూబ్ చేయరు, మేము యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి మేము మా ప్రతి లైఫ్ స్టైల్ మీకు షేర్ చేస్తున్నాము. సో అంతేకాని మీరు దాని గురించి పర్టికులర్గా మీరు ఒక్కళ్ళే లాస్ అయ్యారన్నట్టు చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. సో మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కూడా వాళ్ళకి రియాక్ట్ అవ్వద్దు. సో ఇది నా రిక్వెస్ట్ అనమాట. అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, చెప్పే వాళ్ళు చెప్తూనే ఉంటారు, చేసుకునే వాళ్ళు చేసుకునే వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి వదిలేసేయండి, ఓకేనా. I hope you ఇదే వీడియో అయితే కనుక నచ్చింది అనుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు నేను అడగలేదు, సో మీకు అనిపిస్తేనే మీరు లైక్ చేస్తారు, మీకు అనిపిస్తేనే మీరు కామెంట్ చేస్తారు, మీకు అనిపిస్తేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో ఆ ఒక్కటి మాత్రమే తెలుసు నాకైతే. సో చాలా డల్ అయిపోయాం మేమైతే అందరము. నాకు ఈరోజు నాకు చిన్న కామెంట్కి నవ్వు వచ్చింది. సో ఏంటంటే మీరు అంత కష్టాల్లో ఉంటే కూడా నవ్వుతున్నారా అండి, గ్రేట్ అని చెప్పారు. సో మనం ఎంత కష్టాలు ఉన్నా సరే, ఎంత బాధలు ఉన్నా సరే మన లోపల మనమే దిగమింగుకోవాలి, ఎవ్వరికి చెప్పుకోకూడదు. సో ఎవరు చెప్పుకొని ఎవరి దగ్గర మనం అలస అవ్వకూడదు. ఆ ఒక్కటే తెలుసు నాకు, ఆ ఒక్కటే నేర్పించింది మా అమ్మ అయితే. సో అందుకని తొందరగా ఎక్కడ బయటపడను మన అనుకునే వాళ్ళ దగ్గర తప్పితే. సో ఒక్కొక్కసారి మన అనుకునే వాళ్ళు కూడా దాన్ని చులకనగా చూడవచ్చు మేబీ. సో ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది అయితే కాదండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు, సరేనా. ఫోన్ వస్తుంది అందుకని.